మిత్రులారా, మరో ప్రశ్న ఏమిటి అంటే, మేము వ్రతాల్లోనూ వీటిలోనూ అఖండ దీపాలు వెలిగిస్తుంటామండి. అఖండ దీపం వెలిగితే అది వెలుగుస్తుంటే సగంలో ఆరిపోతే ప్రమాదమా? అఖండ దీపం మొత్తం అంతా ఉందనుకోండి, ఏం ప్రయోజనం? అమ్మా, మీరు అఖండ దీపం ఒక రోజుకి పెట్టారా, ఏడు రోజులకి పెడుతున్నారా, తొమ్మిది రోజులకా? లేదా అఖండ దీపం అంటే మళ్ళీ మీరు నెయ్యి వెయ్యక్కర్లేకుండా, నూనె వెయ్యక్కర్లేకుండా పూజ అయ్యేదాకా ఏమిటి అఖండ దీపం? ఈ అఖండ దీపానికి కూడా ఒక ముప్పై ఏళ్ళుగా ప్రచారం ఇష్టమచ్చినట్టు చేస్తున్నారు. దీనికి ఆధారం ఏమిటి అంటే ఎవరు మాట్లాడరు. వేద పండితులు చెప్తారు దీనికి ఆధారం ఏమిటో తెలుసా? అసలు దీపం ఎందుకు పెట్టాలండి? యజ్ఞంలో దీపం పెడతారా? అగ్ని ఆరాధన చేస్తారు. మరి దీపాలు పెడుతున్నారు ఏమిటండి? సహస్ర దీపాలంకరణ సేవ ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి? వేదంలో దీనికి సంబంధించి ఒక తమాషా ఘట్టం ఉంది. మనం పట్టించుకోం కదా వేదాలని, ఎంతసేపు సగం సగంతో తను. ఓసారి అగ్నిదేవుడికి కోపం వచ్చిందిట దేవతల మీద. ఇంచేత అగ్నిదేవుడు ఎవరు? కొరియర్ సర్వీసు. మనం అన్ని హవిస్సులు ఇస్తే అందరి దేవతలు పట్టుకెళ్ళిస్తాడు. అగ్ని దేవేభ్యో నిలాయత ఆకూరూపం కృత్వా, ఎలక రూపాన్ని ధరించి దొల్చుకుంటూ పోయాట భూమిలో. అగ్ని వెలగ వెలగటం లేదు, ఏం చేయాలో తెలియటలే. దేవతలంతా వచ్చి ప్రార్థించారు. వచ్చాడు, ఇక్కడి నుంచి నన్ను ప్రార్థన చెయ్యండి యాగం చేసేటప్పుడు. అది కాదయ్యా, యజ్ఞంలో అగ్ని వెలిగిస్తున్నాం కదా, నేను ప్రార్థించేట్టే కదా అన్నట్టు వీళ్ళు. అలా కాదు, ఎలక తవ్విన మట్టి ఉంటుందే, ఆ మట్టితోటి మీరు యాగ యాగశాలలో ఆ గుండము నేర్పరచండి. ఇది మొదటిది. రెండోది, ఈ కథ మనకందరికీ ఉపయోగం. మీరు అమెరికా వెళితే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అని ఉంటుంది, చేతిలో దీపం ఉంటుంది. ఎందుకంటే స్వాతంత్రానికి సంకేతం. దీపం లేదు స్వాతంత్రానికి సంకేతమా? ఎవడండి మీకు చెప్పింది? మరి బ్యాండ్ మేళం వాళ్ళు ఊరేగుతున్న ముందు దీపం పట్టుకు తిరుగుతారేమిటి? ఒలింపిక్స్లో ముందు దీపం పట్టుకు తిరుగుతారేమిటి? వీటన్నిటికీ మూలం మళ్ళీ యజుర్వేదం. బ్రహ్మదేవుడు అందరినీ సృష్టించాడు, దీ జీవులందరినీ. వాళ్ళు బ్రహ్మని వదిలిపెట్టి ప్రజాపతి అతిష్టమాన నిలాయత పారిపోయారట. పారిపోయి చీకట్లో పడ్డారు వాళ్ళంతా, బయటికి రాలేకపోతున్నారు. అప్పుడు బ్రహ్మగారు వాళ్ళ మీద జాలిపడి వెంటనే బయటికి లాగిస్తే బుద్ధి రాదు వాళ్ళకి. అందుకని తన కుడి చేతిని పైకెత్తి జ్యోతిలా చూపించాట.
చూపించగానే ఈ జ్యోతిని చూసి వాళ్ళంతా పరిగెత్తుకొచ్చారు. పరిగెత్తుకొచ్చి బ్రహ్మగారికి thanks చెప్పి నమస్కారం పెట్టాలి కదా, లేదు, ఇయం స్తవామహ ఇదం స్తవామహ, ఈ జ్యోతికి నమస్కారం చేస్తా ఉన్నారట. అప్పుడు బ్రహ్మదేవుడు తన పుత్రుడైన స్వయంభూమనుతోటి మాట చెప్పాడు. ఇక్కడి నుంచి ఏ శుభకార్యం చేసినా, ఏ యజ్ఞం చేసినా, ఇల్లు కట్టుకున్నా మొదటగా దీపం వెలిగించు. దీపం అందుకోసం వచ్చింది. మరి అఖండ దీపం ఎవరిదండి? దీనికి కూడా ఉంది. యజ్ఞం చేసేటప్పుడు యజ్ఞం చేసే యజమాని ఉంటాడే, యజ్ఞవాటిక వదిలిపెట్టి రాత్రులు బయటికి పోకూడదు, రాత్రి అక్కడే నిద్రపోవాలి. ఎప్పుడైతే నిద్రపోతున్నారో రాక్షసులు వచ్చి వాడిని చంపుతారు. అందుకని ఈ పెద్ద మనిషి ఒక దీపాన్ని వెలిగిస్తాడు, అది అఖండ దీపము. దానికోసం వచ్చింది, ఆరకూడదు. అది వెలిగిస్తూ మాట అంటాడు, అగ్నే వ్రతపతే త్వం వయం సుమందిషీమహి త్వం సుజాగృహి రాక్షసానాం అపహత్యై. ఏమయ్యా మేము నిద్రపోతామయ్యా కాసేపు పొద్దుడు దాకాను, నువ్వు మాత్రం నిద్రపోకే, ఎందుకోసం? రాక్షసులు వస్తే వాడిని చంపాలి. అందుకని మధ్యలో గాలి తేడా వచ్చినా, నూనె తేడా వచ్చినా, నెయ్యి తేడా వచ్చినా దయచేసి వెళ్ళిపోకయ్యా. అక్కడితోటి మొదలైంది అఖండ దీపం అన్నది. అంటే మధ్యలో ఆరకుండా ఉండి. ఇది ఎప్పుడు పెట్టాలి? కొన్ని నియమాలతోటి ఆరాధన చేసేటప్పుడు అఖండ దీపం వెలిగించాలి తప్ప ఉత్తప్పుడు మాత్రం కాదు. ఈ అఖండ దీపాలు మొత్తం ఇరవై ఏడు రకాల అఖండ దీపాలు ఉంటాయి. నేను ఇరవై ఏడు చెప్పను, దాంట్లో రెండు మూడు ఉన్నాయి, అవి నేను చస్తే చెప్పను. ఏం చేత అది అలాంటివి. ఇప్పుడు అఖండ దీపం దేనికనమాట? మీరు నియమం పెట్టుకుంటే ఏడు రోజులు మేము చేస్తాము అనుకుంటే ఏడు రోజులకి సరిపడే పద్ధతి లోపల దాంట్లో నెయ్యి వేస్తూనే ఉండాలి. ఇది అఖండ దీపం. అంచేత అఖండ దీపం వేసేది యజ్ఞాల్లో పెడతారు తప్ప ఇళ్లల్లో అవసరం లేదమ్మా, కష్టమవుతుంది. అఖండ దీపం మీరు నియమం పెట్టుకు చేసి సగంలో ఆరిపోతే మాత్రం ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. నారద పురాణము, గరుడ పురాణము దీనికి సంబంధించి విస్తారంగా చెప్పాయి. పద్మ పురాణం, నేను పురాణ పేర్లు చెప్తాను అనుకున్నారా? పుస్తకాలు దొరుకుతాయి చూడండి, తెలుగులో అనువాదాలు ఉన్నాయి, చదవండి. ఇది అఖండ దీపానికి ఉన్న విశేషము. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప వేలం వెర్రిగా ఎక్కడో మాట అది పట్టుకుని పబ్లిసిటీ ఎందుకు ఇది మనకి? అర్థం తెలుసుకోండి. ఇదే నిజమైన హేతువాదం, గమనించండి. స్వస్తి.